హలో ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి నేను సింపుల్గా కొత్త వారికి కూడా అర్థమయ్యే విధంగా ఏ విధంగా blousecutting చేయాలన్నది చెప్తున్నాను. సో మనకి మెయిన్గా బ్లౌజ్ కటింగ్కి కావాల్సినవి నాలుగు ఐదు వస్తువులు అనమాట. ఒకటి సిజరు, అదేవిధంగా మార్కర్, స్కేల్, స్ట్రైట్ స్కేల్ ఒకటి, రౌండ్ షేప్ తీసుకున్న స్కేల్ ఒకటి, దాంతోపాటు మెయిన్ టేప్ అనమాట. ఈ ఐదు వస్తువులు కూడా మనకి టైలరింగ్లో చాలా బాగా ఉపయోగపడతాయి. అండ్ ఇది వచ్చేసి నేను ప్లెయిన్ బ్లౌజ్ పీస్ అయితే తీసుకున్నాను, ఎందుకంటే ఇది ముందే చెప్పాను కదా కొత్త వారి కోసమని. సో కొత్తగా ఎవరైతే చేద్దాం అనుకుంటున్నారో వాళ్ళైతే ఫస్ట్ ప్లెయిన్ బ్లౌజ్ మీదే ట్రై చేయండి. అదేవిధంగా ఇలా నేను హ్యాండ్స్ కటింగ్ చేయడం కోసం డబల్ ఫోల్డింగ్ అయితే చేశాను. ఇలా డబల్ ఫోల్డింగ్ చేసిన తర్వాత కిందన హెచ్చు తగ్గులు లేకుండా ఫస్ట్ అయితే ఏ బ్లౌజ్కైనా సరే ఇలా స్ట్రైట్గా ఒక లైన్ అన్నది మార్కింగ్ చేసి హెచ్చు తగ్గులు లేకుండా ఆ పీస్ని కటింగ్ చేసుకుంటూ వచ్చేయండి. ఫ్రెండ్స్, ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా నేను ఎప్పుడు ఏ వీడియో పెట్టినా సరే నోటిఫికేషన్ ద్వారా మీ వరకు వస్తుంది. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. సో కిందన అయితే హెచ్చు తగ్గులు లేకుండా ఒక లైన్ డ్రా చేసుకొని ఆ ఎక్స్ట్రా పీస్ అనేది కటింగ్ చేసాం కదా. అలా కటింగ్ చేసిన తర్వాత ఇప్పుడు స్కేల్ తీసుకోండి. స్కేల్ వెడల్పు ఎంత అయితే ఉందో అంత వెడల్పు పెట్టి ఒక మార్కింగ్ అన్నది చేసుకోండి. ఇది హ్యాండ్స్ కోసం మనం మార్కింగ్ చేస్తున్నాం కాబట్టి హెమ్మింగ్ చేసుకోవడానికి అంత వెడల్పు అయితే సరిపోతుంది. అదేవిధంగా బ్లౌజ్ హైట్ ఎంత ఉందో చెక్ చేసుకోవడం కోసం షోల్డర్ దగ్గర నుండి హ్యాండ్ కింద వరకు ఎంత అయితే ఉందో చూసుకొని అంత హైట్ని మార్కింగ్ చేసుకోవాలి. అంత మార్కింగ్ చేసుకొని ఎక్స్ట్రా ఒక హాఫ్ ఇంచ్ అన్నది ఖర్చు కోసం పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఇక్కడ నాకు ఆరు ఇంచీలు అయితే వచ్చింది. ఎక్స్ట్రా హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం పెట్టుకొని మొత్తం ఆరున్నర ఇంచీలకి అయితే మార్క్ చేశాను. అదే మార్కింగ్ని అటువైపు కూడా మార్క్ చేసుకొని స్కేల్తో ఒక స్ట్రైట్ లైన్ అన్నది డ్రా చేశాను. ఇప్పుడు ఇది ఏ సైజ్ బ్లౌజ్ అన్నది చెక్ చేసుకోవాలి. ఏ సైజ్ బ్లౌజ్ అని చెక్ చేసుకోవడం కోసం బ్లౌజ్ బ్యాక్ పార్ట్లో షోల్డర్ జాయింట్ దగ్గర నుండి సైడ్ జాయింట్ వరకు ఎంత అయితే ఉందో చెక్ చేసుకోవాలి. ఇక్కడ ఇది వచ్చేసి నాకు ఎయిట్ నెంబర్ బ్లౌజ్ అనమాట. అంటే ఆర్మ్ లూజ్ ఎయిట్ ఇంచెస్ వచ్చింది. సో ఎయిట్ ఇంచెస్కి వన్ ఇంచ్ యాడ్ చేస్తే మనకి వన్ సైడ్ చెస్ట్ లూజ్ అన్నది వస్తుందన్నమాట. ఏ సైజ్కి అయినా సరే ఇదే ప్రొసీజర్. సో మీకు సెవెన్ ఇంచెస్ వచ్చింది అనుకోండి, సెవెన్ ఇంచెస్కి వన్ ఇంచ్ యాడ్ చేసుకుంటే వన్ సైడ్ చెస్ట్ లూజ్ అన్నది వస్తుంది. సో ఇక్కడ నాకు ఎయిట్ నెంబర్ వచ్చింది కాబట్టి నేను ఏ సైజ్కి ఏ విధంగా ఆర్మ్ డౌన్ అన్నది తీసుకోవాలో చెప్తాను. సో ఫస్ట్ అయితే ఇది ఎయిట్ నెంబర్ కాబట్టి మూడు పావు ఇంచీలు అన్నది తీసుకోవాలి. అదేవిధంగా స్మాల్ సైజ్ అంటే ఆర్మ్ లూజ్ ఏడు వచ్చింది అనుకోండి మూడు ఇంచీలు, ఆర్మ్ లూజ్ తొమ్మిది వస్తే మూడున్నర. అదేవిధంగా ఆర్మ్ లూజ్ పది వచ్చింది అనుకోండి మూడున్నర కన్నా ఒక రెండు గీతలు ఎక్స్ట్రా పెట్టుకుంటే మనకి సరిపోతుంది.
సో ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు కిందన హ్యాండ్ లూజ్ అయ్యి ఎంత ఉందో చెక్ చేసుకోండి. ఇక నాకు ఐదున్నర అయితే వచ్చింది. ఐదున్నర దగ్గరికి మార్క్ చేస్తున్నాను. కిందన ఫస్ట్ మనం స్కేల్తో మార్కింగ్ చేసాం కదా, ఆ మార్కింగ్ దగ్గర ఐదున్నరకి మార్కింగ్ చేసుకొని ఎక్స్ట్రా టూ రెండు ఇంచీలు అన్నది ఖర్చు కోసం మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఆ లైన్స్ని ఇలా స్కేల్తో మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఫస్ట్ మనం టోటల్ హైట్కి మార్కింగ్ చేసాం కదా, హ్యాండ్ హైట్కి, అక్కడ అడ్డంగా ఒక వన్ ఇంచ్కి మార్క్ చేసుకోండి. వీడియోలో చూపించే విధంగా టేప్తో ఇలా వన్ ఇంచ్కి పెట్టుకొని మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు ఆ వన్ ఇంచ్ దగ్గర నుండి ఇలా కిందకి కొంచెం కొంచెం ఇలా రౌండ్గా తీసుకొని మనం సైడ్ హ్యాండ్ జాయింట్ దగ్గర ఫస్ట్ మార్కింగ్ అన్నది చేసాం కదా, ఆ మార్కింగ్ దగ్గరికి తెచ్చి ఇంకా అలా సైడ్కి కలుపుకోవాలి. అదే విధంగా మనం ఇప్పుడు ఫస్ట్ వన్ ఇంచ్ ఉంచాం కదా, ఆ వన్ ఇంచ్ తర్వాత నుండి ఫస్ట్ మార్కింగ్ చేసాం కదా, ఆ మార్కింగ్ వరకు పెట్టి టేప్ని మిడిల్కి ఫోల్డ్ చేసి ఆ మిడిల్లో హాఫ్ ఇంచు లేదంటే హాఫ్ ఇంచ్ కన్నా ఒక రెండు గీతలు ఎక్స్ట్రా పెట్టి ఇలా షేప్ అన్నది మార్కింగ్ చేసుకోవాలి. అంటే ఇది ఫ్రంట్ పార్ట్కి వచ్చే హ్యాండ్ ఒకటి. సో ఇప్పుడు పై మార్కింగ్ మీదుగా కటింగ్ అనేది చేసుకుంటూ వచ్చేయాలి. ఇలా పై మార్కింగ్ మీదుగా కటింగ్ చేసాక ఇప్పుడు సైడ్ను కూడా ఎక్స్ట్రా ఉంది కదా, ఆ పీస్ని కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఎక్కడికక్కడ టక్స్ అన్నవి ఇచ్చుకోవాలన్నమాట. ఫస్ట్ అయితే ఈ మిడిల్లో ఒక టక్ ఇచ్చుకోండి, అదేవిధంగా ఇక్కడ ఒక టక్ ఇచ్చుకోండి. ఇలా మనం ఇక్కడ కూడా ఒక టక్ ఇచ్చుకోవాలి. ఇలా ఇచ్చుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్ ఓపెన్ చేసి ఇంకో మార్కింగ్ ఉంది కదా, ఆ మార్కింగ్ మీద కటింగ్ చేసుకోవాలి. ఆ మార్కింగ్ మీద కూడా కటింగ్ చేసిన తర్వాత ఆ మిడిల్లో ఒక టక్ ఇచ్చుకోండి. అంటే ఇది ఫ్రంట్ పార్ట్కి వస్తుందని మనకి ఐడియా ఉంటుంది స్టిచ్చింగ్ చేసేటప్పుడు. సో ఇప్పుడు మనం ఎక్కడైతే హ్యాండ్స్ కటింగ్ చేసామో ఎగ్జాక్ట్గా దానికి ఆపోజిట్ సైడ్ను మనం బ్యాక్ పార్ట్ అన్నది కటింగ్ చేస్తాం. ఫస్ట్ మనం హ్యాండ్స్ కట్ చేయడం వల్ల మనకు ఒక యూజ్ కూడా ఉంది. ఏంటంటే మనం ఫస్ట్ బ్యాక్ పార్ట్ కనుక కటింగ్ చేసామనుకోండి, మళ్ళీ అప్పుడు హ్యాండ్స్ కటింగ్ చేయాలి. సో ఒకసారి మనం ఇప్పుడు ఓపెనింగ్లో ఉన్నది మళ్ళీ ఫోల్డ్ చేసి మళ్ళీ ఓపెన్ చేసుకోవాలి. అలా కాకుండా ఫస్టే హ్యాండ్స్ కటింగ్ చేసుకుంటే మనకు కొంచెం ఈజీ అవుతుందన్నమాట. ఇక్కడ కూడా అంతే, ఫస్ట్ అయితే హెచ్చు తగ్గులు లేకుండా ఒక స్ట్రైట్ లైన్ డ్రా చేసి ఆ ఎక్స్ట్రా ఉన్న పీస్ని కటింగ్ చేసుకుంటూ వచ్చేయాలి. వచ్చేసి ఇప్పుడు ఆది బ్లౌ బ్లౌజ్ యొక్క హైట్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్కి తిప్పి షోల్డర్ దగ్గర నుండి కిందన డాట్స్ ఉంటాయి కదా, ఆ డాట్స్ వరకు కూడా హైట్ ఎంత ఉందో టేప్తో చెక్ చేసుకోవాలి. సో ఇక్కడ నేను టేప్తో అయితే చెక్ చేసుకుంటున్నాను. నాకు ఇక్కడ థర్టీన్ అండ్ హాఫ్ వచ్చింది. So thirteen and thirteen and హాఫ్కి one inch అన్నది యాడ్ చేసుకొని ఫోర్టీన్ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్క్ చేసుకుంటే మనకి పైన ఒక హాఫ్ ఇంచ్ కిందన ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు పోగా ఎగ్జాక్ట్గా థర్టీన్ అండ్ హాఫ్ ఇంచెస్ అన్నవి వస్తుందన్నమాట.
అదేవిధంగా మనం కిందన నడుం హైట్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. దానికి నడుం బ్యాక్ సైడ్న హాఫ్గా ఫోల్డ్ చేసుకోవాలి. అంటే ఆ సైడ్ జాయింట్కి ఈ సైడ్ జాయింట్కి కరెక్ట్గా పెట్టుకొని హాఫ్కి ఫోల్డ్ చేసి ఆ హైట్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. నాకు ఇక్కడ నాలుగున్నర ఇంచీలు అయితే వచ్చింది. నాలుగున్నర ఇంచీలకి వన్ ఇంచ్ యాడ్ చేసుకొని ఐదున్నర ఇంచీలకి అయితే మార్కింగ్ అనేది చేస్తున్నాను. ఇలా ఐదున్నర ఇంచీలకి మార్క్ చేసిన తర్వాత ఫస్ట్ మనం పై మార్కింగ్కి కింద మార్కింగ్కి ఎంత హైట్ ఉందో చూసుకోవాలి. నాకు ఇక్కడ నైన్ ఇంచెస్ అయితే వచ్చింది. నైన్ ఇంచెస్ నైన్ ఇంచెస్ కన్నా ఎక్స్ట్రా ఇంకెంత డౌన్ దిగినా సరే మనం దీన్ని డీప్ నెక్ అంటాం. డీప్ నెక్కి మనం ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ యాడ్ చేసుకుంటే చెస్ట్ లూజ్ వస్తుందని మీకు ఆల్రెడీ చెప్పాను. సో నేను అదే విధంగా నాకు ఎయిట్ ఇంచెస్ అయితే వచ్చింది కదా, సో నైన్ ఇంచెస్కి ఒక మార్కింగ్ పెట్టుకున్నాను. అదేవిధంగా ఎక్స్ట్రా టూ ఇంచెస్కి ఒక మార్కింగ్ అనేది పెట్టుకున్నాను. ఇలా పెట్టుకున్న తర్వాత స్కేల్తో ఒక స్ట్రైట్ లైన్ అన్నది డ్రా చేసుకుంటున్నాను చుట్టూ కూడా. ఫస్ట్ అయితే హైట్ది ఒక లైన్ అన్నది డ్రా చేశాను. సో ఇప్పుడు సైడ్ మార్కింగ్లు చేశాం కదా, ఆ సైడ్ మార్కింగ్ల దగ్గర కూడా ఇలా లైన్స్ అన్నవి డ్రా చేసుకుంటున్నాను. ఇప్పుడు ఎక్స్ట్రా ఖర్చు కోసం మార్కింగ్ చేసాం కదా, అక్కడ కూడా ఒక లైన్ అన్నది డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇంకా ఇందులో నెక్, షోల్డర్, అలాగే చంక డౌను, అలాగే కిందన డాట్స్ కూడా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు కిందన డాట్స్ మార్కింగ్కి వచ్చేసరికి ఆ విడ్త్ ఎంతైతే ఉందో అందులో హాఫ్కి అయితే మార్కింగ్ చేసుకోవాలి. అలాగే టోటల్ హైట్లో నాలుగో భాగం పెట్టుకుంటే డాట్ హైట్ అన్నది కరెక్ట్గా సరిపోతుంది. లేదంటే మీరు ఆది బ్లౌజ్లో చూసి ఆది బ్లౌజ్ ప్రకారమైనా పెట్టుకోవచ్చు. నేను ఇక్కడైతే టోటల్ హైట్లో నాలుగో భాగాన్ని అయితే పెట్టుకుంటున్నాను. నాలుగో భాగం ఎలా తెలుసుకోవాలంటే మీకు టోటల్ హైట్ ఎంత ఉందో చెక్ చేసుకొని దానికి ఆఫ్గా ఒకసారి ఫోల్డింగ్, అదేవిధంగా దాంట్లో ఆఫ్ ఒకసారి ఫోల్డింగ్ చేసుకుంటే నాలుగో భాగం అనేది వచ్చేస్తుంది. ఇది మీడియం సైజ్ బ్లౌజ్ కాబట్టి నేను ఇక్కడ ఐదున్నర ఇంచీలు తీసుకున్నాను టోటల్ షోల్డర్ అనేది. అదేవిధంగా నెక్ అన్నది రెండు పావు తీసుకున్నాను. మీది కనుక స్మాల్ సైజ్ అనుకోండి, టోటల్ షోల్డర్ ఐదు ఇంచీలు, నెక్ రెండు ఇంచీలు. అదేవిధంగా లార్జ్ సైజ్ అంటే ఆర్మ్ లూజ్ తొమ్మిది వచ్చేటప్పుడు ఫైవ్ పాయింట్ సెవెన్, అదేవిధంగా నెక్ వచ్చేసి రెండున్నర. అదేవిధంగా ఆర్మ్ లూజ్ టెన్ వచ్చింది అనుకోండి, అప్పుడు షోల్డర్ ఆరు ఇంచీలు, నెక్ వచ్చేసి రెండున్నర ఇంచీలు తీసుకుంటే మీకు కరెక్ట్గా మ్యాచ్ అయిపోతుంది. ఏ సైజు వాళ్ళకైనా సరే మీ యొక్క ఆర్మ్ లూజ్ బట్టి ఈ విధంగా ఈ కొలతలు ఫాలో అయితే ఎగ్జాక్ట్గా సరిపోతాయి అన్నమాట. సో ఇప్పుడైతే ఇది మీడియం సైజ్ కాబట్టి నేను ఆర్మ్ డౌన్ అన్నది ఆరు ఇంచీలు పెట్టుకున్నాను. అంటే చంక డౌన్కి ఆరు ఇంచీలు అన్నది పెట్టుకున్నాను. మీకు స్మాల్ సైజు అంటే ఏడో నెంబర్ ఆర్మ్ లూజ్ వచ్చేటప్పుడు ఐదున్నర పెట్టుకోవాలి. లార్జ్ సైజ్ అంటే ఆర్మ్ లూజ్ తొమ్మిది వచ్చేటప్పుడు, నేను ఇక్కడ ఆర్మ్ లూజ్ చెప్తున్నాను, టోటల్ బ్లౌజ్ సైజ్ కాదు.
అదొకటి గుర్తుపెట్టుకోండి మీరు. సో ఇక్కడ ఆర్మ్ లూజు తొమ్మిది వచ్చేటప్పుడు ఆరు పావు లేదంటే ఆరున్నర అయినా తీసుకోవచ్చు. మీ యొక్క ఆర్మ్ లూజ్ మ్యాచ్ అయిన దాన్ని బట్టి మీరు చెక్ చేసుకోవాలన్నమాట. సో ఇక్కడ ఆర్మ్ లూజ్ పది వచ్చింది అనుకోండి, మీరు ఆరున్నర ఆర్మ్ డౌన్ అనేది ఆరున్నర ఇంచీలకి మార్క్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే షోల్డర్ దగ్గర నెక్ వైపు సోకిస్తూ ఇలా మార్క్ చిన్నది ఒక రెండు గీతలంతా కిందకి దించుకుంటే సరిపోతుంది. ఇలా చేయడం వల్ల షోల్డర్ అనేది జారకుండా ఉంటుంది. ఇప్పుడు మీకు ఆర్మ్ లూజ్ నాకు ఇక్కడ కరెక్ట్గా ఎనిమిది ఇంచీలు రావాలి కదా, చూసారు కదా ఎంత కరెక్ట్గా మ్యాచ్ అయిపోయిందో. ఇలా ఎక్కడికక్కడ మనం చెకింగ్ చేసుకుంటూ కటింగ్ కనుక చేసుకున్నాం అనుకోండి, కటింగ్లోనే ఎయిటీ పర్సెంట్ మనకి బ్లౌజ్ కటింగ్ అన్నది ఉంటుంది. కటింగ్లో ఏ మిస్టేకు లేకపోతే స్టిచ్చింగ్ అన్నది ఆటోమేటిక్గా పర్ఫెక్ట్ అయిపోతాం. ఒకటి రెండు బ్లౌజులు కుడితే ఆటోమేటిక్గా స్టిచ్చింగ్ అన్నది వచ్చేస్తుంది. సో ఈ నెక్ చెకింగ్ అనేది ఇలా చెక్ చేసుకోవాలి. షోల్డర్ జాయింట్ దగ్గర నుండి మనం పైన మార్కింగ్ చేసాం కదా, ఆ మార్కింగ్ కింద నుండి చెక్ చేస్తే కరెక్ట్గా వచ్చిందో లేదో అన్నది తెలిసిపోతుంది. నాకు ఇక్కడ ఆర్మ్ లూజు అదేవిధంగా నెక్ కూడా రెండు కరెక్ట్గా సరిపోయాయి. ఇప్పుడైతే బ్యాక్ పార్ట్ని కటింగ్ చేసుకుంటున్నాను. సో ఇలా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఇక్కడ నాకు చాలా కరెక్ట్గా మ్యాచ్ అయిపోయింది. సో మీరు గనక నేను చెప్పాను కదా నైన్ ఇంచెస్ దాటిన తర్వాత ఎంతైనా సరే చెస్ట్ ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ యాడ్ చేస్తే వన్ సైడ్ చెస్ట్ లూజ్ వస్తుంది అనేసి. ఇది డబుల్ ఫోల్డింగ్ మీద ఉంది కాబట్టి మనకి ఓపెన్ చేస్తే ఎంత అవుతుంది, ఎయిటీన్ ఇంచెస్ అవుతుంది. అదేవిధంగా ఫ్రంట్ పార్ట్కి కూడా వస్తుంది. సో నేను అందుకే ఆర్మ్ లూజ్తో చెక్ చేసుకుంటే మ్యాచ్ అయిపోతుందని చెప్పాను. ఒకవేళ నెక్ దగ్గర అంటే నెక్ను పైన మనం నెక్ దగ్గర పైన మార్కింగ్ చేసాం కదా, టోటల్ హైట్ నుండి నడుం హైట్ నైన్ ఇంచెస్ కన్నా తక్కువ వచ్చింది అనుకోండి, అప్పుడు మనం చెస్ట్ లూజ్ని బ్యాక్ పార్ట్లో నెక్ కింద నుండి చెక్ చేసుకోవాలి. అయినప్పటికీ కూడా కొన్ని బ్లౌజెస్కి ఆల్మోస్ట్ ఇదే మ్యాచ్ అయిపోతుంది. ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ యాడ్ చేసుకుంటే అన్ని బ్లౌజులకి మ్యాచ్ అయిపోతుంది. ఎక్కడో ఒక్కొక్క బ్లౌజ్కి మాత్రం మ్యాచ్ అవ్వదన్నమాట. అలాంటి వాటికి మనం బ్యాక్ పార్ట్లో నెక్ కింద నుండి ఒకసారి చెస్ట్ లూజ్ అన్నది చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేయడం కోసం ఇలా షోల్ మనం హ్యాండ్స్ కట్ చేసాం కదా, హ్యాండ్ యొక్క మిడిల్ పార్ట్కి ఇలా బ్యాక్ పార్ట్ వచ్చేటట్లుగా చూడండి. అంటే హ్యాండ్కి ఇలా వచ్చింది కదా, అలా క్రాస్గా పెట్టుకోవాలి. మనం బ్యాక్ పార్ట్ని ఇలా క్రాస్గా పెట్టుకొని మార్కర్తో చుట్టూ కూడా ఇలా మార్కింగ్ చేసుకోండి.
మీరు ఫస్ట్ టైమే చూసినా సరే కొంచెం కొంచెం అర్థమవుతుంది. అలా మీరు కనుక ఫాలో అయ్యారనుకోండి, ఒక రెండు మూడు సార్లు అలా చూస్తే వచ్చేస్తుంది. సో ఇలా మార్కింగ్ చేసుకోండి. మనం ఇక్కడ నెక్ దగ్గర మార్కింగ్ చేయ అవసరం లేదు, అదేవిధంగా కింద పార్ట్ కూడా మార్కింగ్ చేయక్కర్లేదు. వీడియోలో చూస్తే మీకు అర్థమవుతుంది. నేను ఎక్కడెక్కడ మార్కింగ్ చేయలేదో అక్కడక్కడ వదిలేస్తే సరిపోతుంది. ఇక్కడ చంక రౌండ్ తిరిగిన దగ్గర చూసారా, నేను బ్యాక్ పార్ట్ మార్కింగ్ చేసేటప్పుడు ఇలా మూడు గీతలు అన్న పెట్టాను కదా, ఆ మూడు గీతల్లో ఫస్ట్ గీత నుండి స్టార్ట్ చేసి మిడిల్ గీతకి కొంచెం లోతు అన్నది తీసుకోవాలి. అదేవిధంగా మూడో గీతకి వచ్చేటప్పటికి ఆ లైన్లో కలిసిపోయేటట్లు చూసుకోవాలి. ఇక్కడ నాకు సైడ్న షేప్ బెల్ట్ కన్నా పైకి ఆరున్నర ఇంచీలు అయితే ఉంది. మనం ఆల్రెడీ బ్యాక్ పార్ట్లో హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం అన్నది తీసుకున్నాం పై పార్ట్కి. సో కిందన ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకుని మనం ఏడు ఇంచీలకి మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. అదేవిధంగా ఇక్కడ మనం ఫ్రంట్ నెక్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. దానికోసం షోల్డర్ దగ్గర నుండి కిందన ఊక్సులు పట్టి ఉంది కదా, అక్కడ అడ్డంగా స్కేల్ అన్నది పెట్టేయండి. షోల్డర్ దగ్గర నుండి టేప్ స్ట్రైట్గా పెట్టి ఇక్కడ ఊక్సులు పట్టి దగ్గరకు వచ్చేసరికి స్కేల్ అన్నది ఇలా పెట్టుకోండి. ఎంత ఉందో మనకి ఈజీగా తెలిసిపోతుంది. ఇక్కడ నాకు ఆరున్నర ఇంచీలు అన్నది వచ్చిందనమాట. సో నేను ఇక్కడ షోల్డర్ దగ్గర నుండి కూడా ఆరున్నర ఇంచీలు వచ్చిన దగ్గరికి మార్కింగ్ అన్నది చేశాను. సో ఇలా చేసిన తర్వాత స్కేల్తో ఇలా అడ్డంగా ఒక లైన్ అన్నది డ్రా చేసుకోవాలి. ఇలా అడ్డంగా డ్రా చేసిన తర్వాత మళ్ళీ ఇలా స్ట్రైట్గా డ్రా చేసుకోవాలి. అంటే ఆ రెండు లైన్లు కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు కర్వ్ స్కేల్తో షేప్ అన్నది డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసిన తర్వాత ఇప్పుడు మనం సైడ్ని అయితే చెక్ చేసుకున్నాం. అదేవిధంగా ఫ్రంట్ని మెయిన్ డాట్ ఉంటుంది కదా, ఆ మెయిన్ డాట్ దగ్గర హైటు, అదేవిధంగా ఊక్సులు పట్టి దగ్గర కూడా తీసుకోవాలి. మనం ఊక్సులు పట్టి దగ్గర చెక్ చేసుకున్నప్పుడు మనకు అక్కడ ఎంత అయితే హైట్ వస్తుందో దానికన్నా ఒక one and half inch extra అన్నది పెట్టుకోవాలి. నాకు ఇక్కడ మూడున్నర ఇంచీలు వచ్చింది కాబట్టి నేను ఇక్కడ ఐదు మూడున్నర వచ్చింది కదా, మూడున్నర కాబట్టి నేను ఐదు ఇంచీలు అన్నది తీసుకున్నాను. అదేవిధంగా ఈ పైనుండి పదమూడు ఇంచీలకి అయితే మార్క్ చేశాను. ఎందుకంటే నాకు బ్యాక్ పార్ట్లో హైట్ వచ్చేసి పద్నాలుగున్నర ఇంచీలకి అయితే మార్క్ చేశాను. అందుకోసమని నేను ఇక్కడ పదమూడు ఇంచీలకి అయితే మార్క్ చేసుకుంటే సరిపోతుంది.
ఫస్ట్ అయితే ఊక్సుల పట్టీ దగ్గర ఒక one one and half inch అన్నది యాడ్ చేసాం. అదేవిధంగా దాని పక్కన హైట్ చెక్ చేసేటప్పుడు వన్ అండ్ హాఫ్ ఇంచ్ అన్నది తీస్తాం. ఈ రెండు పాయింట్లు గుర్తుంచుకుంటే మనకి ఇక్కడ చాలా ఈజీ అయిపోతుంది. అసలు ఫ్రంట్ పార్ట్లో ఏ సైజ్కైనా ఇదే ప్రొసీజర్. ఇక్కడైతే ఇంతే. ఇంక ఫ్రంట్ పార్ట్ కూడా చాలా ఈజీగా మార్కింగ్ అన్నది చేస్తాను. నేను ఇక్కడ షేప్స్ అవన్నీ ఏమీ కూడా మార్కింగ్ చేసుకోను, స్టిచ్చింగ్ చేసేటప్పుడే డైరెక్ట్గా స్టిచ్చింగ్ అనేది చేసేస్తాను. కాకపోతే ఒక త్రీ ఇంచెస్ తర్వాత మనకి మెయిన్ డాట్ అనేది స్టార్ట్ అయ్యింది ఆ బ్లౌజ్లో. ఆ మెయిన్ బ్లౌజ్ విత్ ఎంత ఉందో అంతవరకు కూడా స్ట్రైట్గా మార్క్ చేసుకుంటాను. సో ఇక్కడ ఒక అడ్డంగా గీత పెట్టేస్తుంది అనమాట. మెయిన్ డాట్ హైట్ ఎంత ఉందో చూసుకొని అడ్డంగా ఒక గీత పెట్టేసి వదిలేస్తాను అంతే. ఇంక ప్రత్యేకించి మార్కింగ్స్ అవి ఏం చెయ్యను. ఇక్కడ మనకి రౌండ్ షేప్ వచ్చిందంటే చాలు, ఇది ఆటోమేటిక్గా పర్ఫెక్ట్గా వచ్చేసినట్టే మనకి తెలుస్తుంది. చూసారా, నేను ఇలా మీకోసం గీసి చూపిస్తున్నాను. ఇలా రౌండ్ షేప్ వచ్చింది, మూడు డాట్లు కలిసే చూసారా. ట్రయాంగిల్లా కూడా మనం చెక్ చేసుకోవచ్చు, చాలా ఈజీగా ఉంటుంది. ఇక్కడ మనం డాట్స్ మెయిన్ డాట్ అనేది స్టిచ్ చేస్తాం కదా, అక్కడ మనకి క్లాత్ అనేది తగ్గుతుంది సైడ్ జాయిన్ చేసేటప్పుడు. మెయిన్ బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి సరిపోవచ్చు సరిపోకపోవచ్చు అనమాట. సో అందుకోసం నేను ఇక్కడ ఒక one and half cloth extra పెట్టుకొని ఇలా పై డాట్కి కలిపేసుకున్నాను. దానివల్ల మనకు ఒకవేళ క్లాత్ ఎక్కువైనా సరే సైడ్ నుండి కటింగ్ చేసుకోవచ్చు, కానీ తక్కువ అయితే మాత్రం మనం అడ్జస్ట్ చేయలేం కదా. అందుకోసమనే నేను కొంచెం ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్కి ఎక్స్ట్రా మార్కింగ్ అనేది చేశాను అనమాట. సో ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఎలా అయితే మార్కింగ్ చేశానో ఆ మార్కింగ్ మీదుగా కటింగ్ అన్నది చేసుకుంటూ వచ్చేస్తున్నాను. సో ఇటు సైడ్ కూడా అదే విధంగా కటింగ్ అన్నది చేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు చంక డౌన్ ఉంది కదా, ఆ డౌన్ మార్కింగ్ నుండి కటింగ్ చేయాలి. పై మార్కింగ్ నుండి కాదు, కింద మార్కింగ్ నుండి కటింగ్ చేసుకోవాలి ఇక్కడ. అదేవిధంగా షోల్డర్ కూడా కటింగ్ చేసుకోవాలి. షోల్డర్ కటింగ్ అయిపోయిన తర్వాత నెక్ పార్ట్ వైపు కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు కటింగ్ అంతా అయిపోయిన తర్వాత మనకి ఇక్కడ హ్యాండ్స్, బ్యాక్ పార్ట్, అదేవిధంగా ఫ్రంట్ పార్ట్ కూడా వచ్చేసాయి అన్నమాట. ఇంకా మనం ఇప్పుడు ఏం కటింగ్ చేసుకోవాలి, షేప్ బెల్ట్లు, అదే ఫ్రంట్ పార్ట్లో షేప్ ముక్కలు వేసుకుంటాం కదా, ఆ షేప్ ముక్కలు, అదేవిధంగా బ్యాక్ పార్ట్కి హెమ్మింగ్ చేయడం కోసం పట్టి, అదేవిధంగా ఫ్రంట్ మనం నెక్ రౌండ్ హెమ్మింగ్ చేస్తాం కదా, ఆ హెమ్మింగ్ కోసం క్రాస్ పీస్లు అన్నవి కటింగ్ చేసుకోవాలి.
ఇవన్నీ కటింగ్ చేసుకుంటే అయిపోయినట్లే. ఈ మనం నెక్ కటింగ్ చేసాం కదా, ఆ నెక్ కటింగ్ చేసిన పీస్ని కూడా హూక్స్లు తాళ్ళు అవి వేసుకోవడానికి యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఎక్స్ట్రా ఉన్న పీస్ అయితే ఫస్ట్ ఇక్కడ కూర ఉంది కదా, కూరలాగా ఆ కూర ఉన్న పీస్ని అయితే ఇలా స్ట్రైట్గా కటింగ్ చేసుకుంటున్నాను. బ్యాక్ సైడు నడుం పట్టి స్టిచ్చింగ్ చేసుకోవడానికి బాగుంటుందన్నమాట, హెమ్మింగ్ చేయడానికి చాలా బాగుంటుంది ఆ పీస్ అన్నది. ఈ కూర ఉన్న పీస్ కటింగ్ చేసిన తర్వాత ఇప్పుడు ఆ పై పీస్ ఉంది కదా, ఆ పై పీస్లో మనం షేప్ బెల్ట్లు అనేవి కటింగ్ చేసుకుంటే ఫస్ట్ మిగతావి క్రాస్ పీసులు కటింగ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు షేప్ పీసులు కటింగ్ చేయడం కోసం నేను ఆది బ్లౌజ్ అన్నది తీసుకుంటున్నాను. ఆది బ్లౌజ్ తీసుకొని ఇక్కడ ఊక్సులు పట్టి వైపు హైట్ ఎంత ఉందో చెక్ చేసుకుంటున్నాను. నాకు ఇక్కడ రెండు ఇంచీలు అయితే వచ్చింది. రెండు ఇంచీలకి ఒక వన్ ఇంచ్ యాడ్ చేసి మూడు ఇంచీల వరకు మార్కింగ్ చేసుకుంటున్నాను. సో ఇలా మార్కింగ్ చేసిన తర్వాత మనం హైట్ వెడల్పు అనేది ఒక పదకొండు ఇంచీలకి అలా పెట్టేసుకుంటే సరిపోతుందన్నమాట. సో నేను ఇక్కడ ఒక పదకొండు ఇంచీలకి పెట్టుకుంటున్నాను. ఎక్స్ట్రా ఉంటే బ్లౌజ్ అంతా స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత కటింగ్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇక్కడ మూడు ఇంచీలకి ఒక మార్క్ చే పెట్టుకొని అక్కడ ఎంత అయితే ఉందో దాని మీద ఒక పావు ఇంచు తగ్గించుకుంటున్నాను అనమాట. సో దానికన్నా ఒక పావు ఇంచు తగ్గించుకొని ఇలా మనం సైడ్ జాయింట్ వచ్చేది ఒక ఎయిట్ ఇంచెస్కి అలా వస్తుంది కదా, అక్కడికి ఒక మార్కింగ్ చేసుకున్నాను. అక్కడ మార్కింగ్ చేసుకొని బ్లౌజ్లో చూస్తున్నాను అనమాట. బ్లౌజ్లో అక్కడ హైట్ ఎంత ఉందో చెక్ చేసుకొని దానికన్నా ఒక వన్ ఇంచ్ యాడ్ చేసుకుంటున్నాను. సేమ్ అదేవిధంగా లాస్ట్లో ఒక మార్కింగ్ పెట్టాం కదా, అక్కడ కూడా అదేవిధంగా అక్కడ ఎంతైతే మార్కింగ్ చేసానో అంత మార్కింగ్ అన్నది చేసుకుంటున్నాను. ఇలా అన్ని మార్కింగ్స్ని కలుపుకొని లైన్ అన్నది డ్రా చేస్తున్నాను అనమాట. ఇలా డ్రా చేసిన తర్వాత కటింగ్ చేసుకుంటున్నాను. సో ఇది కూడా కటింగ్ చేయడం అయిన తర్వాత మనం అప్పుడు క్రాస్ పీసులు అన్నవి కట్ చేసుకుంటే మొత్తం బ్లౌజ్ అంతా కూడా ఎక్కడ ఏ పార్ట్ వదలకున్నా మీకు కటింగ్ అన్నది చెప్పాను. ఏ బ్లౌజ్కైనా సరే ఇలా నేను చెప్పే టిప్స్తో పాటించండి ఒకసారి ఒక బ్లౌజ్ని డెఫినెట్గా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. సో ఇప్పుడు నేను క్రాస్ పీసులు అన్నవి కటింగ్ చేస్తున్నాను. ఇలా క్రాస్ పీసులు కటింగ్ చేసుకుని ఎంత పీస్ ఉందో అంత పీస్ని కూడా క్రాస్ పీసులుగా కటింగ్ చేసుకోండి. అంతే ఫ్రెండ్స్, వీడియో చూసారు కదా, మీ అందరికీ అర్థమయ్యిందని అనుకుంటున్నాను. ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే మీకు టైలరింగ్లో ఇంకా ఎలా ఎలాంటి వీడియోస్ కావాలో చెప్తే ఆ ప్రకారం ఫాలో అవడానికి ట్రై చేస్తాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.